Welcome to tarot divine messages 1. Dear viewers, మీ యొక్క బ్రదర్ ఫిగర్ విషయంలో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, వాళ్ళని తొక్కేయాలి అని చెప్పి అవకాశాలు వెతుక్కుంటున్నందుకు కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. సో ఎవరది అవకాశాలు వెతుక్కుంటుంది మీ బ్రదర్ ఫిగర్ విషయంలో అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ ఫ్యామిలీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి అసలు ఈ వ్యక్తి ఏం సాధించాలనుకుంటున్నారు, ఎందుకోసం చేస్తున్నారు అసలు నెగిటివ్ ఎనర్జీస్ మీ మీద, ఏం ఆశించి చేస్తున్నారు, ఏం జరగాలని చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అవకాశాలు వెతుకుతున్నారంట ఒంటి కాలు మీద, ఓకేనా? వారి జీవితాన్ని ఎలా అయినా తలకిందులు చేసేయాలి, సెల్ఫ్ కేర్ లేకుండా చేసి, మీ ఇంట్లో వాళ్ళకి సెల్ఫ్ కేర్ లేకుండా చేసి దానిని బ్రదర్ ఫిగర్ మీద వేసి వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. Confirmation angel, yes, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. బయట వాళ్ళండి మీ విషయంలో ఏదో క్రియేట్ చేసి దానిని ఒంటి కాలు మీద మీ వాళ్ళ మీద వేసేయాలని అన్ని రకాలుగా కావాల్సిన అన్ని సాక్ష్యాలను, లీగల్ మ్యాటర్స్కి కావాల్సిన అన్ని సాక్ష్యాలను అన్నిటినీ రెడీ చేసుకుంటున్నారంట. కానీ వర్క్ అవ్వలేదు. ఎస్, నిజానికి మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కానీ, మీ వాళ్ళని తప్పించడానికి కానీ, మీ వాళ్ళ విషయంలో ఒక పెద్ద షాకింగ్ న్యూస్ లాంటిది క్రియేట్ చేయడానికి కానీ ప్రయత్నం చేశారు, కానీ అది జరగలేదు, ఓకేనా? వేగంగా అంటే వేగంగా స్టక్ అయ్యేలా చేద్దాం అనుకున్నారంట. సో మీరు చేస్తున్న వాటిలో ప్రతిఫలాలు మీరు చూసేస్తున్నారు. ఒకవేళ మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఫ్యూచర్లో దానివల్ల మీరు చాలా లాభపడతారు అని చెప్పి ఈ విధంగా చేద్దాం అనుకున్నారంట. భవిష్యత్తులో ఒక 10 years తర్వాత ఎలా ఉంటారు, ఇప్పుడున్న గొడవలు, లీగల్ మ్యాటర్స్ ఇవన్నీ కూడా ఎప్పటికీ ఎల్లకాలం ఉండవు. ఏ గొడవలు కూడా ఎల్లకాలం ఉండవు, ఎవరు గుర్తు పెట్టుకోరు. ఇప్పుడు అంత ఓపిక కూడా ఎవరికీ లేదు. సో ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే మీ బ్రదర్ ఫిగర్ కావచ్చు, ఫాదర్ ఫిగర్ కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, వాళ్ళకి మారి వాళ్ళు ఏంటో వాళ్ళ తప్పేంటో తెలుసుకొని వాళ్ళు నార్మల్ అయ్యి అండ్ మీకు మీ లైఫ్కి మీరు చేస్తున్న పనికి సపోర్ట్ చేస్తే, మీకు ఒక హెల్పింగ్ హ్యాండ్ దొరికితే మీరు జీవితంలో అన్నీ సాధించేస్తారు. మీకు ఇంకెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒంటరి ప్రయాణమే చేయాలి. లేదంటే మీకు సపోర్ట్ దొరికితే మీరు ఇంకా ఎన్ని అంటే అన్ని బిజినెస్లు చేసుకుంటారు, ఎన్ని అంటే అన్ని ఫలాలు వచ్చేస్తాయి వాటికి. సో అన్ని రకాల డబ్బుల్ని, అన్ని డబ్బుల్ని మీరు సంపాదించేసుకొని మీరు లైఫ్లో సెటిల్ అయిపోతారు, ఒక వెలుగు వెలుగుతారు అని చెప్పి ఈ పర్సన్ని ఇప్పుడే ఆదిలోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి దాన్ని మొత్తాన్ని ఆ పర్సన్ మీద వేసేసి ఆ పర్సన్ జీవితాన్ని పర్మనెంట్గా ఆపేద్దాం అనుకుంటున్నారండి, ఓకేనా? అవకాశంగా తీసుకుందాం అని అనుకుంటున్నారంట.
J is a significant. మీ విషయంలో హార్ట్ బ్రేక్ క్రియేట్ చేసి అవకాశంగా తీసుకొని ఒంటి కాలు మీద మిమ్మల్ని వెనకకు తిరిగి చూసేలా చేసి third party situation or collaboration, వేరే వాళ్ళతో చేతులు కలిపి నెగిటివ్ ఎనర్జీస్ చేసి హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి అని చెప్పి హోమ్లో ఒక పర్సన్ ఆలోచిస్తున్నందుకు కర్మ అనుభవిస్తారు. ఇక్కడ ఒక పర్సన్ని లేకుండా చేసేయాలి అని అనుకుంటున్నారు. ఒక రకంగా నిలబడాలి అంటే 4 వాల్స్ కావాలి కదా, ఒక ఇల్లు నిలబడాలంటే 4 గోడలు కావాలి కదా. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ కనిపించకుండా, ఒక యంగ్ పర్సన్ లేకుండా, అసలు అవకాశమే లేకుండా ఇక్కడ 4, ఒక పందిరి వేయాలంటే ఒక పెళ్ళికి 4 ఉండాలి, 4 వైపులో ఉండాలి. సో అసలు పందిరి వేయడానికే లేకుండా చేసేయాలి అనుకున్నందుకు కర్మ అనుభవిస్తారు. ఎస్, విక్టరీ సాధించకూడదు. ఇందులో 9 మెంబర్స్ అనుకుంటున్నారంట మీ ఇంట్లో ఒకరితో పాటు. మీ లైఫ్లో ఒక ఆఫర్, ఎమోషనల్ ఆఫర్ ఉండకూడదు, పార్ట్నర్షిప్ ఉండకూడదు, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకూడదు, కాకుండా చేసేయాలి. పందిరి వేయడానికే లేకుండా చేసేయాలి. ఇంకొకరు మ్యారేజ్ చేసుకుంటానని అడగడానికి కూడా అవకాశం లేకుండా చేసేయాలి. చేసుకున్న వాళ్ళు ఉంటాను అనడానికి కూడా అవకాశం లేకుండా చేసేయాలి. సెలబ్రేషన్ అనేది లేకుండా చేసేయాలి అని ఆలోచిస్తున్నందుకు హెవీగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. సూపర్. మీరు ఏదో బిజినెస్ చేస్తారండి, అందులో నిలబడతారు కూడా. అండ్ సెలబ్రేషన్ యాజ్ యూజువల్ అసలు మిస్ అవ్వదు. ఈ పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మిమ్మల్ని సాడ్ చేయలేరు. ఇది వాళ్ళ క్లియర్ ఆలోచన, వారి యొక్క ప్లాన్. ఓకేనా? సో వాళ్ళు సాడ్ చేయలేరు, మిమ్మల్ని క్లియర్గా సాడ్ చేయలేరు. పర్సన్ విషయంలో, ఎమోషనల్ రిలేషన్షిప్ విషయంలో, అంటే మీ యొక్క పర్సనల్ లైఫ్ విషయంలో, మీరు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయితే మేల్ అండి. అండ్ మీరు మేల్ అయితే మీకు ఆఫర్ చేసే వాళ్ళు, ఎమోషనల్ ఆఫర్ ఇచ్చేవాళ్ళు ఫీమేల్. ఓకేనా? సో మీకు ఏ రకంగా కూడా నిలబడకుండా, అంటే అండర్స్టాండింగ్ లేకుండా, పర్సనల్ లైఫ్ అనేది లేకుండా ఎవరు చేయలేరు. అన్యాయం చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో కన్ఫర్మేషన్, డబల్ జస్టిస్ రెండుసార్లు కూడా తలకిందులుగానే ఇద్దరి విషయంలో, మీ ఫ్యామిలీలో ఇద్దరి విషయంలో జస్టిస్ లేకుండా చేసేయాలి. వాళ్ళకి అన్యాయం చేయాలి అనుకుంటున్నారండి ఇద్దరిని, సాడ్ చేయలేరు. కన్ఫర్మేషన్. మీ సెలబ్రేషన్ చూడలేక బయట పర్సన్, అతనికి మ్యారేజ్ చేసుకునే స్కోప్ లేదు, చేసుకున్నాక మ్యారేజ్ కన్ఫర్మేషన్ చేసేస్తా అండి ఏంజిల్. తన పర్సన్, ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. తన లైఫ్లో పార్ట్నర్ లేరు, తను వేరే వాళ్ళ లైఫ్లో పార్ట్నర్ ఉండకూడదు అనుకుంటున్నారు. క్లియర్గా డైరెక్ట్ మెసేజ్. ఓకేనా? అండ్ ఈ విషయంలో ఒక ఫీమేల్ కూడా ఉన్నారండి, తనకి పార్ట్నర్ లేరు, తను మీ లైఫ్లో ఏదో ఉండకూడదు అనుకుంటున్నారు. వీళ్ళిద్దరు కూడా jealousy, same type of people.
ఓకేనా? వాళ్ళిద్దరికీ పార్ట్నర్షిప్ లేదు, వాళ్ళిద్దరికీ వైఫ్ అండ్ దీనికి వైఫ్ లేదు, దీనికి హస్బెండ్ లేడు. అండ్ ఇద్దరు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారు. అండ్ ఇద్దరు కూడా ఒకటే అనుకుంటున్నారు, మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ ఏమీ ఉండకూడదు, మీరు సెలబ్రేట్ చేసుకోకూడదు, ఇంట్లో వాళ్ళేనండి. అండ్ బయట వాళ్ళు ప్రయత్నించి వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసుకున్నారంట స్ట్రాంగ్గా. ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ అన్న వాళ్ళు ఎవరికి కూడా ఫ్యామిలీ లైఫ్ ఉండదు. ఓకేనా? సో అంటే మల్టిపుల్ టైమ్స్ రెగ్యులర్గా నెగిటివ్ ఎనర్జీస్ చేయడం, లేదా మీకు ఎలా మీ మీద బురద చల్లాలి, ఎలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఎలా కొలాబరేషన్, ఎలా పెళ్ళి ఆపాలి, ఎలా జాబ్ ఆపాలి, ఎలా బిజినెస్ ముందుకు వెళ్ళకుండా ఆపాలి, ఇదేది అనుకుంటున్న వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు అనుకుంది ఏది జరగదు సరికదా, వాళ్ళ లైఫ్లో అదేది ఉండదు. మీ లైఫ్లో ఆపడానికి అవకాశం లేదు. అండ్ ఎస్, ఎవరైతే అనుకుంటున్నారో పార్ట్నర్షిప్ లేకుండా చేయడానికి అవకాశం లేదండి. ఓకేనా? క్లియర్గా మిమ్మల్ని ఎవరు కూడా ఎనీ ఫార్మ్ ఆఫ్ లిక్విడ్ ఎవరు కూడా బాధ పెట్టలేరు. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్తున్నారు. కన్ఫర్మేషన్ ఏంజిల్ స్ట్రెంగ్త్ విషయంలో ఏంటి ఎనర్జీ? మీ సిబ్లింగ్స్ విషయంలో ఇబ్బంది పెట్టాలి అనుకున్నందుకు కర్మ అనుభవిస్తారు. Angel the lion energy is money rotation చేస్తున్నారు అని చెప్పి జలసిగా ఫీల్ అవుతున్నారంట. అండ్ అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారంట. నైబర్ అండి, వాళ్ళకు ఒక స్మాల్ బేబీ ఉన్నారు, బాయ్ బేబీ. అండ్ తను వెన్నుపోటు వేయడానికి అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, అవకాశం లేదు. ఏడిపించడానికి ట్రై చేస్తున్నారు. Liquid in the form water అంటే బాధ పెట్టడానికి, ఏడిపించడానికి ట్రై చేస్తున్నారు, దారి లేదు. వాళ్ళు పని చేసుకుంటున్న పనిని చూసి అసూయగా ఫీల్ అవుతున్నారు. 8 మెంబర్స్ సాడ్ చేయలేరు, లాక్ చేయలేరు, అంటే మీరు ఎటు కదలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచలేరు. ఈ విధంగా న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకున్న వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. టవర్ మూమెంట్ చెయ్యాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట మీ సిబ్లింగ్స్ విషయంలో. అసలు హ్యాపీ ఎండింగ్ లేకుండా చేసేయాలి, మొదలే లేకుండా చేసేయాలి ఫస్ట్ అని చెప్పి వెన్నుపోటు వెయ్యాలి అని చెప్పి అదే పనిగా బ్రదర్ ఫిగర్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి కనిపించకుండా. అండ్ ఎస్, బ్యాక్ స్టాంప్ వెయ్యాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. స్టక్ అయ్యేలా చేయాలి, నిలబడకుండా చేయాలి, వీళ్ళకి సంపాదన ఉండకూడదు, గొడవలు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా బోర్లా పడతారండి. మిమ్మల్ని ఏ సిచ్యువేషన్లో ఉంచాలనుకుంటున్నారో వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఉంటారు. ఈ విషయంలో ఇంట్లో వాళ్ళని ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని తలకిందులు చేయాలని ఎదురు చూస్తున్నారంట. బయట person lovers is a significant.
ఆరుగురు బయట వాళ్ళేనండి, వర్క్ ప్లేస్ పర్సన్స్. అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. రామబాణం ఎలా ఉంటుందో, రామబాణం అంటే అసలు మిస్ అవ్వదు, గురి తప్పదు. వెన్నుపోటు వేసేయాలి అని మాట్లాడుకుంటున్నారు. అసలు మిస్ అవ్వకూడదు. కన్ఫర్మేషన్, డబుల్ కన్ఫర్మేషన్, ఎలాగైనా నిలబడకుండా చేసేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో 6 మెంబర్స్ గూఢచారులేనండి వాళ్ళు. జీవితంలోనే ముందుకెళ్లకుండా చేసేయాలి ఏదేమైనా సరే అని చెప్పి డబ్బులు రొటేట్ చేస్తున్నారంట. మీ విషయంలో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వచ్చేస్తాయి అని చెప్పి సాడ్ చేయాలి అని చెప్పి బ్రదర్ ఫిగర్ అనుకుంటున్నారు. ఇందులో బ్రదర్ ఫిగర్ని ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేశారండి. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి మీ లైఫ్లో ఒక కొత్త స్టోరీని క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మొదలు లేదు, దారి లేదు, కంగ్రాచులేషన్స్. క్రియేట్ చేయలేరు ఏ రకంగా కూడా, ఓకేనా? ఛాన్సే లేదు, అసలు దారి లేదు ఈ పర్సన్కి. వాళ్ళు గురి తప్పకూడదు అనుకున్న ప్రతిసారి నిజానికి వాళ్ళ పాకెట్స్కి గురి తప్పదండి, వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ ఈ సింబల్లో ఉన్న ఎనర్జీ వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటారు ప్రతిసారి, ప్రతిసారి. ఎన్నిసార్లు ప్రయత్నిస్తే అన్నిసార్లు డబ్బులే పోగొట్టుకుంటారు తప్ప మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ అసలు ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. డివైన్ పర్మిషన్ లేదండి. జస్టిస్ కన్ఫర్మ్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. క్లియర్గా అలా డబ్బులు ఇచ్చి ఏదో క్రియేట్ చేస్తున్నారన్న భ్రమలో వాళ్ళు ఉండడం తప్ప, అలా దూరంగా షిప్ని చూసుకుంటా అలా చూస్తూ ఉండడం తప్ప వాళ్ళు ఏమీ క్రియేట్ చేయలేరు. జస్టిస్ కన్ఫర్మ్, డబ్బులు పోగొట్టుకుంటారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.